ఆ తర్వాత పోయినాక గుళ్ళు అడిగిర్రు. దయచేసి ఇప్పుడు ఎకరా భూమి, సంఘం బిల్డింగ్. సోదరులారా, సంఘాలు వద్దు మనకు. ఒక చైర్మన్ కావాలి, ఒక సర్పంచ్ కావాలి, ఒక ఎంపీటీసీ కావాలి, ఒక జడ్పీటీసీ కావాలి, ఒక ఎమ్మెల్యే కావాలి, ఒక ఎంపీ కావాలి. ఇవాళ మీకు తెలుసు, మీ మీ నల్గొండ జిల్లాలో దేవుడు ప్రకృతి ఇరవై పన్నెండు గంటలు చీకటి, పన్నెండు గంటలు పగలుంటుంది. కానీ కొన్ని కుటుంబాలకు రాత్రే ఉండదు రాజకీయంగా. ఈ పార్టీ వచ్చినా అల్లదే అధికారం, ఆ పార్టీ వచ్చినా అల్లదే అధికారం. మరి మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. సమర్థవంతమైన వ్యక్తులను మనోడు నిలబడ్డప్పుడు వెన్ను తట్టి ఓట్లేస్తే అతనికి గౌరవం దక్కుతుంది. దమ్మున్న నాయకుడిని గెలిపిస్తే అన్నీ మీ కాళ్ళ కాడికి వస్తాయి అనే విషయాన్ని నేను మీతో మనవి చేస్తూ ఉన్నాను. సోదరులారా, వేదికల ముందు ఈ మాటలు మాట్లాడి అన్ని చెవులూపి ఓట్ల కాడికి వంగని అమ్ముకోకండి. ఇవాళ నేను యువకులకు మనవి చేస్తా ఉన్నా, గణేషుని పండుగ వస్తే మనమే పెడతాం, అమ్మవార్లను వస్తే మనమే పెడతాం, బోనాల పండుగ వస్తే పలారం పండ్లు మనమే తీస్తాం. ఎవరన్నా పెద్ద కులమైన నిలబడితే జే జే అని జెండలు పట్టుకొని మనమే ఎగురుతాం. బోనాలు మనాడోళ్ళే ఎత్తుకుంటారు, బతుకమ్మలు మనాడోళ్ళు ఎత్తుకుంటారు. వాళ్ళు ఆడోళ్ళు వస్తే ఏసీ కార్లలో.